సార్
చేయదిస్తే ప్రయర్ నోటీస్ వస్తుంది.
సార్ నమస్తే సార్.
సార్ ఏంటి సార్ అది క్యాన్సిల్ చేయలేదు, దానివల్ల చూడండి అక్కడ ఎంత గందరగోళం అవుతుందో. అవి మీరు హియరింగ్ అన్నారు, హియరింగ్ అయిపోయింది.
సార్ నమస్తే సార్. సార్ సార్ చెప్పండి.
వాళ్ళ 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 పన్ను కట్టిన రసీదు చూపించేసి బద్దలు కొడుతున్నారు, సీసీ కెమెరాలను బద్దలు కొడుతున్నారు.
అయిపోయింది సార్ అది. అయిపోయింది
తర్వాత నాసరావు ప్లాట్ అయితే లాక్ చేసుకున్నారు.
సార్. సార్ ఇగో మొన్న మన నాగేశ్వరరావు సార్ వచ్చిండు కదా సార్, ముందటనే డిసిషన్ అయింది. దాని ప్రకారం అది అందరినీ క్యాన్సిల్ చేస్తాము.
అవును, సోమ మంగళవారం ఇస్తామని చెప్పారు.
అయిపోయింది, దాని ఫైల్ పెడుతున్నాము. ఇవాళ రేపట్లో అయిపోతుంది.
అవును సార్, శుక్రవారం అని చెప్పారు మళ్ళీ ఆయన ఆరో.
శుక్రవారం అని చెప్పిండా?
శుక్రవారం కాదు సార్, రేపు లోపు కంప్లీట్ చేయండి ప్లీజ్. ఎందుకంటే అక్కడ రోజు చూడండి ఎస్ఐ దాంట్లో ఇన్వాల్వ్ అయిపోయి ఎంత భయంకరంగా చేస్తున్నారు చూడండి.
అదే ఇప్పుడు పోయినాక నేను పోయి గుర్తు చేస్తాను సార్.
మీ అన్న మీకు తెలుస్తుందని నేను కాల్ రికార్డ్స్ పెట్టా, నేను ఈఓకి పెట్టాను, ఆర్ఓకి పెట్టాను, తర్వాత మున్సిపల్ కమిషనర్ కూడా పెట్టాను.
అది కానీ
కానీ వాళ్ళు చూడటంలా, వాట్సాప్ అసలు చూడటంలా, ఫోన్ చేస్తే ఆన్సర్ చేయటం లేదు. ఈఓకు మీకన్నా ముందు నేను ఆర్ఓకి ఫోన్ చేశా, ఎత్తడం ఆయన. అది విషయం ఇది సార్, క్లియర్ కొద్దిగా ఇమీడియట్గా రేపు సాయంత్రం లోపల అయ్యేలా చూడండి ప్లీజ్.
సరే అదైతే అయిపోతుంది సార్. ప్రాసెస్ చేస్తాను సార్.
ఓకే, రేపు సాయంత్రం లోపు అయిపోయేలా చూడండి, ఓకేనా?
అది ప్రాసెస్ చేస్తాను, అది కంప్లీట్ చేస్తే
ఎంతసేపు సార్? 5 నిమిషాలు ప్రాసెస్ పెట్టుకుంటే అంత చేశారు, హియరింగ్ చేశారు, అంత చేశారు, అది అయిపోయి దాదాపు.
సార్ అంతా ఈజీ ఏం కాదు సార్, అంత అయిపోయింది సార్. దాని ప్రకారం నాగేశ్వరరావు గారు ఉన్నాడు, దాని ప్రకారమే ఇది అయిపోయింది ఆడ మొత్తం.
అవును సార్, అవునవును సార్, అవునవును, ఓకే ఓకే సార్.
సరేనా? ఓకే
హలో నమస్తే sir.
Hello
sir
sir.
Sir మా అడ్వకేట్ని కొనేశారు.
Hello sir. Sir
number 1 మా అడ్వకేట్ని కొనేశారు. నా వెంట రౌడీస్ పడుతున్నారు. నేను కొంపల్లి వద్దామని ప్లాన్ చేసుకొని సుచిత్ర దాటి మళ్ళీ వచ్చేసి మళ్ళీ రిటర్న్ అయిపోయాను నేను. నా
sir
rowdies పడుతున్నారు. అదే విషయం మీ మేడం గారికి చెప్దామని, మీ ఆర్ఓ గారికి చెప్దామని ఫోన్ చేస్తే వాళ్ళు ఆన్సర్ చేయటం లేదు. ఇంకా మీ ఇష్టం, మీరు ఏమిస్తే ఇచ్చుకోండి, నేను రిట్ చేసుకుంటా హైకోర్టులో. అంతకన్నా చేయగలిగింది ఒకటే, నాకు తేడా వచ్చిందంటే చేస్తా.
sir sir madam గారు చెప్పండి సార్.
ఓకే చెప్పాను నేను, ఆన్సర్ చేయడం లేక వాట్సాప్ ఆన్సర్ చేయటం లేదు.
మేడం
రెండోది రవీంద్ర గారు, ఈయన ఆర్ఓ గారు వాట్సాప్ ఆన్సర్ చేయటంలా, ఫోన్ ఆన్సర్ చేయటంలా. అందువల్ల మీకు రింగ్ చేస్తా, ముందు వాళ్ళకి రింగ్ చేసాను నేను.
సార్ మేడం ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు వాళ్ళు మేడం మాట్లాడండి.
నేను చెప్పింది సార్, ఒక్కసారి వినండి. నేను ఏంటంటే ముందు వాళ్ళకి రింగ్ చేశా, రింగ్ చేస్తే ఆన్సర్ చేయలేదు, మేడం గారు ఆన్సర్ చేయలేదు, మీ ఆర్ఓ గారు ఆన్సర్ చేయలేదు. అందువల్ల మీకు రింగ్ చేసి చెప్తున్నా విషయం అది.
నాకు చెప్తే నేను ఏం చేస్తాను, మేడంతో ఆర్ఓతో మాట్లాడు.
విషయం చెప్తే కన్వే చేయండి, ఆన్సర్ చేయడం లేదు, కన్వే చేయండి. ఇప్పుడు మీరు ఏమైనా తేడా చేసి ఈరోజు డిసిషన్ తీసుకొని వాళ్ళ కింద ఇంటి నెంబర్ పన్ను కట్టించుకున్నారనుకోండి, నేను హైకోర్టులో రిట్ చేస్తాను. అంత మంచి చేయగలిగింది ఏం లేదు. నాకు నా దగ్గర అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి, అవి మీకు కూడా పెట్టేశా. అంతకని నేను చెప్పగలను.
ఇక నాకేం సార్ అది కానీ నాకెందుకు అది
అంటే మీరు మీతో ప్రాసెస్ చేయండి నాకు మెసేజ్ పెట్టారు కాబట్టి మీకు పెట్టే నేను. వాళ్ళు అసలు వాట్సాప్ ఆన్సర్ చేయడంలా, బీయింగ్ మున్సిపల్ కమిషనర్ అయ్యింది వాట్సాప్ ఆన్సర్ చేయడం లేదు, ఫోన్ ఆన్సర్ చేయడంలా.
సార్.
అలా మీ యారో ఫోన్ ఆన్సర్ చేయటం లేదు, వాట్సాప్ ఆన్సర్ చేయటంలా. ఇంకా నేను ఎలా కన్విన్స్ చేయండి మెసేజ్? ఇంక మీ ద్వారా కన్విన్స్ చేయాలి. విషయం నేను చెప్పాను, మీరు ఏం చేస్తారో చేసుకోండి.
సార్ నేనేం చేస్తాను సార్, ఇప్పుడు మీరు ఒక్కటి సార్,
నా లైఫ్ నేను రిస్క్లో పెట్టుకోలేను కదా, నా ప్రాణం పోగొట్టుకోలేను కదా.
సార్ నేను నాకు అది తెలియదు. మీరు రాకపోతే మీ అడ్వకేట్ అయినా పంపండి అనేది చెప్పిండట కదా సార్ కూడా.
ఏంటి నేను
మీరు మీ అడ్వకేట్ అన్న వస్తే క్లియర్ అవుతుంది కదా
మా అడ్వకేట్ని చేశారండి ఆల్రెడీ. మీకు కావాలంటే కాల్ రికార్డ్స్ పెడతా ఇప్పుడు.
సార్. నాకెందుకు సార్ అది మీరు
మా అడ్వకేట్తో మాట్లాడే కాల్ రికార్డ్స్ పెడతా నేను. మా అడ్వకేట్ను కొనేశారు, అది నేను చెప్పేది.
అవును సార్.
మా అడ్వకేట్ను కొనేశారు, వచ్చే వాళ్ళని భయపెడుతున్నారు. ఇంకా నేను ఎస్కార్ట్తో రావాలి, నేను 10 మందిని పెట్టుకుని ఎస్కార్ట్తో రావాలి నేను. నాకంత అవసరమా? ఇస్తే మీరు ఏం చేస్తారో చేసుకోండి. తప్పు మీరు చేశారు, మళ్ళీ తప్పుల మీద తప్పులు చేస్తున్నారు, చేసుకోండి, ఏం చేస్తారో చేసుకోండి. ఓకే సార్ చెప్పండి.
చెప్పండి Rangaiah గారు, ఫోటో పెట్టారు నాకు.
అది నాకు నోటీస్ పంపించారు మేడం గారు, దాన్ని పంపించాము మేడం గారికి.
నోటీస్ కాదండి అది, మీరు చదివారా?
మీకు
అది
చదివేసి హియరింగ్, అదే హియరింగ్కి నేను అటెండ్ అవ్వటం ఏంటి సార్?
హియరింగ్ పెట్టాము.
మేము వాళ్ళు కొట్టుకో, ఇప్పుడు నా లైఫ్ థ్రెట్ ఉందని నేను ఎక్కడెక్కడో అండర్ గ్రౌండ్లో ఉన్నా. మా మిసెస్ మలేషియా పంపించా.
అండి ఒకసారి పిటిషన్ చేశాక కోర్టుకు హాజరు గారా?
ఇది ఆల్రెడీ దారిలో నన్ను ఎవరైనా చంపేస్తే అండి, నా లైఫ్ థ్రెట్ ఉంది, నాకు లైఫ్ థ్రెట్ ఉంది, దారిలో చంపేస్తే
కోర్టుకు హాజరు గారా పిటిషన్? చదవండి ఏమండి, సరే మీరు మీ అడ్వకేట్ పంపించండి.
మా అడ్వకేట్ని పంపించాను. ఓకే పంపిస్తా.
ఎప్పుడైనా పంపించవచ్చు కదా, దాని ఏముంది,
అడ్వకేట్ని పంపించమంటారా? ఓకే పంపిస్తా.
పంపించండి, ఇబ్బంది ఏం లేదు. మీకు ఏమన్నా మీ రిప్రజెంటేటివ్ ఎవరైనా పంపించండి, మీకు థ్రెట్ ఉంటే.
ఓకే పంపిస్తా. ఓకే ఓకే.
అది లీగల్ ఇష్యూ అట్లుంటుంది. మీరు బిజీగా మాట చెప్పండి మీరు.
నాకు లైఫ్ థ్రెట్ ఉంది సార్, అందువల్ల నేను రాలేదని చెప్పడానికి.
నాకు అర్థమైంది Rangaiah గారు, మీకు తీసుకుంటూ నాకు అర్థమైంది.
అవును సార్.
మీకు థ్రెట్ ఉన్నప్పుడు మీరు రిప్రజెంటేటివ్ పంపించుకోవచ్చు.
ఓకే ఓకే నేను పంపిస్తాను. ఓకే.